బీసీ మహిళని రాజకీయంలోకి రచ్చరచ్చ చేసి లాక్కొచ్చి రాజకీయం చేసి లా అండ్ ఆర్డర్ లేకుండా ఈ రాష్ట్రాన్ని లా అండ్ ఆర్డర్ లేకుండా చేసి ఏదో బాగుకుందామని చెప్పి ముందుకు బయలుదేరాడు ఈ పేర్నే నాని కబడ్దార్ పేర్నే నాని రాష్ట్రంలో జరిగే అభివృద్ధిని సంక్షేమాన్ని ఎవరికి రికార్డ్ అవ్వకుండా ఉండటం కోసం ఊళ్ళు పట్టుకు తిరుగుతావా నువ్వు ఊళ్ళు పట్టు తిరగటమే కాకుండా విధ్వంసాన్ని సృష్టించడానికి కార్యకర్తలు నీ కార్యకర్తలు సైతం అందరినీ రెచ్చగొట్టి ప్రజల్ని భయభ్రాంతులు చేసే ప్రయత్నం చేస్తావా ఆ వీడియోలన్నీ ఈరోజు ప్రజలకి తెలిసేలాగా ఆ వీడియోని కూడా ఈరోజు నేను డిస్ప్లే చేయబోతున్నా బీసీల గురించి మాట్లాడే హక్కు అసలు వైసీపీ పార్టీకి ఉందా గౌడ కులానికి సంబంధించిన మహిళని లోకేష్ గారే అల్లరి చేయమన్నారని చెప్పి స్టేట్ మొత్తం మనం ప్రచారం చెయ్యాలి అని చెప్పి సలహాలు ఇచ్చే నువ్వు ఆనాడు నీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమర్నాథ్ గౌడ్ని నా ఏ రకంగా పెట్రోల్ పోసి తగల పెట్టారన్న విషయం వైసీపీకి గుర్తు లేదేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా బీసీలకి ముఖ్యంగా గౌడస్కి గౌడ కులస్తులకి ఆ విషయం తెలుసు అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా ఏం చేశారు ఆ రోజు అమర్నాథ్ గౌడ్ని నా అక్కని ఏడిపించద్దు ర్యాగింగ్ చేయొద్దు అని చెప్పి సొంత తమ్ముడైన అమర్నాథ్ గౌడ్ అడిగాడని వైసీపీ వైసీపీ కుర్రకారు సన్నాసుల్ని మాట్లాడాడని చెప్పి తెల్లవారుజామున ట్యూషన్కి వెళ్తుంటే నోట్లో గుడ్డలు కుక్కి ఆ పిల్లోడి మీద పెట్రోల్ పోసి మీరు పిల్లోడిని చంపితే ఆ కుటుంబానికి ఈరోజు ఉద్యోగం ఇచ్చిన ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చిన నాయకుడు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే గౌడ కులస్తురాలైన గౌత లచ్చన్న గారి మనవరాలు గౌత శిరీషాన్ని అక్రమ కేసులు బనాయించి తప్పుడు కేసులు కట్టడమే కాకుండా అక్రమ సంబంధాలు కూడా అంటగట్టి నైతికంగా గౌత శిరీష గారిని ఏ రకంగా మీరు చేశారనే విషయం మొత్తం రాష్ట్ర ప్రజలకి గౌడ కులస్తులకి అందరికీ తెలుసని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను అంతేకాదు ఇతర బీసీ కులస్తుల్ని మూడు వందలపై మూడు వందల మంది పైగా హత్యలు చేశారు దుర్భాషలాడారు ఇష్టం వచ్చినట్టు నన్నే నాలుగు తగ్గొస్తామని చెప్పి బహిరంగంగా మాట్లాడాడు మీ వైసీపీ ప్రభుత్వంలో ఒక సన్నాసి లోకల్ బాడీస్లో బీసీలు లీడర్లు అవ్వకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ని తగ్గించేసి పదహారు వేల ఎనిమిది వందల మందిని బీసీ నా లీడర్లుగా ఎదక్కుండా చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీకసలు ఈరోజు బీసీల గురించి మాట్లాడే అర్హత ఎక్కడుంది ఏ రాజారెడ్డి రాజ్యాంగంలో ఉందో చెప్పండి బీసీల పార్టీ అంటేనే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ యొక్క పేటెంట్ రైట్ అది బీసీలకే దక్కింది ఈరోజు బీసీ మహిళ గురించి మనం మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా చేద్దాము అని చెప్పి మీరు రాజకీయం చేద్దాము అనుకుంటే ఇక్కడ ఎవ్వరు ఊరుకోరు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఏ ఆత్మాభిమానం గురించి ఏ మహిళల ఆత్మాభిమానం గురించి పేరుని నాని మాట్లాడతారు నీ భార్య ఆత్మాభిమానాన్ని నువ్వు కాపాడలేకపోతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కాపాడారు మీరు ఏ మహిళల గురించి ఏ మహిళల ఆత్మగౌరవాన్ని గురించి మాట్లాడుతున్నారు ఇంకా గుడివాడ విషయానికి వస్తే రాజకీయ భిక్ష పెట్టింది ఆ కొడాలి నానికి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత నోరు పారేసుకున్నాడో అందరికీ తెలుసు మంత్రిగా ఏ రోజు కూడా కనీసం బియ్యం కూడా ఇవ్వలేని నా సన్న బియ్యం కూడా ఇవ్వలేని మనిషి అతను ఇంకా నాకు ఇంకా తిట్టాలని ఉంది బట్ ఐ క్యాన్ నాట్ ఆ కొడాలి నాని గుడివాడని క్యాసినో గుడివాడిగా మార్చేశాడు పేకాట గుడివాడిగా మార్చేశాడు ఎక్కడ కాసినోలో ఆంధ్రాలో ఎక్కడో ఎక్కడ క్యాసినో ఆడాలి అని మామూలుగా దేశంలో ఎక్కడ ఎవరైనా సరే వెళ్ళి ఆడాలి అంటే మీరు గుడివాడు ఉండి అలాగా గుడివాడ పేరుని చెడ్డ పేరు తీసుకొచ్చిన ఈ కొడాలి నాని చిత్తు చిత్తుగా ఓడిపోయి అతను చేసిన అతను చేసిన అరాచకాలకి ఎక్కడ అరెస్ట్ అవుతాడో అని భయపడి నాకు ఆ ఉంది ఈ ఉంది గుండె ఉంది అని చెప్పి ఊళ్ళు పట్టుకొని తిరుగుతుంటే భయపడిపోయి ఊళ్ళు పట్టుకొని తిరుగుతుంటే అతను ఇంకో ముప్పై రోజుల్లో తిరిగి వస్తాడని చెప్పి ఈ పేరు నేను నానే బయలుదేరాడు గుడివాడకే ఏం ఆలోచన విధానం అండి ఈరోజు గుడివాడ తీసుకుంటే వెనుగళ్ళ వెనుగళ్ళ రాము గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ ఉంది గుడివాడ మెయిన్ రోడ్ల దగ్గర నుంచి పార్కుల దగ్గర నుంచి కలుషిత కలుషిత నీరు రాకుండా మంచి తాగునీటి సదుపాయం కల్పించే దగ్గర నుంచి చివరికి స్టాండ్ సైతం అభివృద్ధి చేసే దగ్గర నుంచి సం సంక్షేమ కార్యక్రమాలు అందించడం దగ్గర నుంచి అవసరమైన చోట సొంత నిధులతో ఈరోజు వెనుగళ్ళ రాము గారు ఎమ్మెల్యేగా అక్కడ అభివృద్ధి చేస్తూ ఉంటే అవేమి ప్రజలకి రికార్డు అవ్వకూడదని గుడివాడని ఇంకో కడప చేయటానికి ప్రయత్నం చేస్తారా కడపకు కూడా నీళ్ళు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారేగా ఎందుకండి ఆ పులివెందులు మనకి ఎందుకండి అంటే కూడా వినిపించుకోకుండా పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చారు మా సారు ఈరోజు వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా లా అండ్ క్రియేట్ లా అండ్ ఆర్డర్ క్రియేట్ అంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం కోసం బీసీ గళం ఎత్తుకుంటారా మీకు అసలు అర్హత ఉందా ఇట్లాంటి చిల్లర రాజకీయాలు వైసీపీని చెయ్యొద్దు అని హెచ్చరిస్తున్నాము రాజకీయంగా అభివృద్ధి పరంగా సంక్షేమ పరంగా మమ్మల్ని ఎదుర్కోలేక ఈ చిల్లరి రాజకీయాలు చేస్తారా మీరు ఇది ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు ఇంకా రెండో విషయం నేను చెప్పడం మర్చిపోయా గొడవలు చేయండి విధ్వంసం చేయండి లా అండ్ ఆర్డర్ ప్రా ప్రాబ్లం క్రియేట్ చేయండి కేసు కట్టించుకోండి జైలుకి వెళ్ళి రండి మీకు సింపతి వస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డైరెక్షన్లో వీళ్ళందరు నడుస్తున్నారు ఏం సింపతి వస్తుంది మీకు ఇళ్లలో లేడీస్ ఆడవాళ్ళనే మీరు మీ నాయకుడు లెక్క పెట్టడు చెల్లిని లెక్క పెట్టడు తల్లిని లెక్క పెట్టడు ఈ లాంటి వాళ్ళు భార్యనే లెక్క పెట్టలేదు తెలుగుదేశం పార్టీ జాలి తెలియ జాలి తలిచింది కాబట్టే ఇంట్లో ఉంది మీ భార్య అది గుర్తుపెట్టుకోవాలి పేరుని నాని గారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు మీరు చేసే చిల్లరికి రాజకీయాలు పారవు ముఖ్యంగా ఏంటది బీసీ సప్లై నిధులు కూడా లక్షల కోట్లు డైవర్ట్ చేసేసారే జగన్మోహన్ రెడ్డి ఏ బీసీల గురించి మాట్లాడుతున్నారు మీరు ఇవన్నీ మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తాము ప్రజలు గమనిస్తానే ఉన్నారు వాళ్ళని అభివృద్ధి సంక్షేమం ఇవన్నీ రికార్డ్ అయ్యే విధంగానే మా ప్రయత్నం మేము చేస్తాము మీ చిల్లర రాజకీయాలు కట్టి పెట్టమని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ ఏంటండి హా అదే అతను కూడా వేణుగోపాల్ రెడ్డి అతను కూడా గన్నులు బయటకు వస్తాయి బుల్లెట్లు బయటకు వస్తాయని మాట్లాడుతూ ఉన్నాడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళి వస్తున్నారో నాకు అర్థం ఏ శ్రీలంకనలో పోయి అక్కడికి వెళ్ళొచ్చి అక్కడ శుభ్రంగా ఎంజాయ్ చేసేసి ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది అతను కూడా అలాగే మాట్లాడుతూ ఉన్నాడు ఆ ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ కూడా అట్లాగే మాట్లాడుతూ ఉన్నాడు అరే బడుగు బలహీన వర్గాల్ని చంపేసి డోర్ డెలివరీలు చేసిన వాళ్ళు వీళ్ళు మాట్లాడతారు ఏంటండి అదే ప్రజలు గమనిస్తున్నారు ఇవన్నీ పేరు నేను నాని మాటల ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు చేయాలని చూస్తున్నారు అది చేయనీయకుండా చేస్తున్నాం వాళ్ళు అదే పని మీద ఉన్నారు ప్రజల్ని భయభ్రాంతులను చేయాలి గొడవలు చేయాలి చంద్రబాబు గారు లోకేష్ గారు చేసే అభివృద్ధి బయటికి రాకూడదు అనేదో వాళ్ళు చేస్తూ ఉన్నారు డైవర్షన్ పాలిటిక్స్ వాళ్ళు ఎప్పుడూ ప్లే చేస్తూనే ఉంటారు అది దాన్ని పట్టించుకునే పరిస్థితిలో ప్రజలు లేరు ఈరోజు ఎక్కడో అంటే దీని మీద గొడవ చేయమని నేను ఆ వీడియో కూడా ఇప్పుడు నేను ప్లే చేస్తానండి ఎంత ఘోరంగా ఉందో మీరు దయచేసి మీడియా వారు అది ప్రైవేట్ వీడియో ఛానల్స్ ఒప్పుకుంటాయా లేదా అనేది కాకుండా ఆ రూల్ని పక్కన పెట్టి ఆ వీడియోని ప్రతి ఛానల్లో డిస్ప్లే చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి వీడియో ప్లీజ్ పీక్కుంటుంది మళ్ళీ బుల్లి వచ్చింది మనుషులు రచ్చకూడదు కాబట్టి ఏంటది అంతా అందరు లేడీస్ జరుస్తున్నారు ఏం పీక్కుంటారు అని లేడీస్ అడుగుతున్నారు పీక్ మళ్ళా మళ్ళీ మొన్న వచ్చింది మనుషులు రెచ్చగొడతావు కాబట్టి ఏంటది అంతా లేడీస్ జరుస్తున్నారు ఏం పీక్కుంటారు అని లేడీస్ అడుగుతున్నారు గులాడ్ లో మనం గట్టి చేయవలసిన దాని స్టేట్ వైడ్ ఇష్యూ మీద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే లోకేష్ కొంచెం గట్టిగా స్టేట్ వైడ్ అందరితో మాట్లాడించి కొంచెం బాగుంటుంది బీసీ లేడీ గౌడ అందరితో లౌడ్ గా స్టేట్మెంట్స్ చూస్తే అర్థమవుతుందండి పేర్నే నాని కొడుకు ఎందుకు అట్లా తయారయ్యాడు అనేది పేర్నే నాని కొడుకు అతని పేరు ఏదో ఉంది కిట్టునో బిట్టునో ఏదో ఉంది మా తెలీదు అతను ఎందుకు అట్లాగా ఒక అరాచక శక్తిగా అతను తయారయ్యాడో ఈ పేర్నెన్నా నేను చూస్తే మాకు అర్థమవుతుంది ఖచ్చితంగా ఉంటాయండి చట్ట చట్ట ప్రకారం చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు కూడా తీసుకో వాళ్ళు ఏంటంటే ఏదో రకంగా సింపతి క్రియేట్ చేసుకోవాలి ఏదో రకంగా జైలుకి అని చెప్పాలి అనేది ఒకటి మైండ్లో పెట్టుకున్నారు వాళ్ళు తెగించేసారు అన్నిటికీ తెగించి కూర్చున్నారు వాళ్ళు తెగించి ఏం జరిగితే అది జరిగిందని ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు ఓకే థ్యాంక్ యూ అండి